నమస్కారాలు ఈరోజు ఉత్తరాంధ్ర పర్యటన అణతాపులతో ప్రారంభించాను ఎందుకంటే నేను ఓటే ఆలోచించాను ఎక్కడైతే ఎక్కువ ఓట్లేశారో ఆ ప్రజాన్ని రుణం నేర్చుకోవాల్సిన బాధ్యత మా నివేది రాష్ట్రంలో రాష్ట్రంలో ఎక్కువ ఓట్లు ఉన్న ప్రాంతం ఈ ప్రాంతం ఎక్కువ పడింది ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి తర్వాత విశాఖపట్నం అయితే ఐదు లక్షల ఓట్లు పడ్డాయి ఒక్కొక్క నియోజకవర్గంలో డెబ్బై ఎనభై వేల ఓట్లు పడ్డాయి ఇక్కడ కూడా రమేష్ గారు మీరు ఎంపీనే గెలిపించారు అమితా గారిని ఎమ్మెల్యే గెలిపించారు మామూలు మెజార్టీ గారు కళ్ళు తిరిగి నివాత కల్పించారు అందుకే నేను కూడా మీ రుణం తీర్చుకోవాలని నూరుగా ఇక్కడికి వచ్చా నేను ఒకటే నువ్వు అందరికీ భగవంతుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తి ఉపయోగించి మీ రుణం తెచ్చుకుంటాం రోజు మీరు చూస్తే ఒక పక్క తెలుగుదేశం ఇంకో పక్క జనసేన ఇంకో పక్క బిజెపి మూడు పార్టీలు కూడా కోటలుగా ఏర్పడి ఎన్డీఏలో మనం ముందుకు పోయాం మీరు చూస్తే ఏదైతే అరాచకాలు చేసిన వ్యక్తిని తప్పులు చేసిన వ్యక్తిని ప్రజాకోట్లో ఏ విధంగా శిక్షించారు మొన్న ఎన్నికలకు ఉదాహరణ మాత్రం ఎవరైనా సరే రాజకీయాల్లో రోజీగితే వాళ్ళని కరెక్ట్ చేసే శక్తి మా ప్రజానీకానికి ఉంది అదే మొదటి జరిగింది ఈరోజు మేము మోసార్లు అందరం చెప్పాం ప్రజలు గెలవాలి రాష్టం నిలదొక్కోవాలి ప్రజలు గెలిచారు గెలిపించారు రాష్టం నిలదొక్కోవడానికి మా బాధ్యత మేము చేస్తాం మీరు కూడా పూర్తిగా సహకరించమని ప్రజలందరినీ కోరుకుంటున్నాం ఇటీవల మూడు వాస్తవ పత్రాలని ఏదైతే వైట్ పేపర్లు మూడు పబ్లిష్ చేశాను నేను అందులో పోలవరం కూడా ఉంటుంది ఈరోజు నేరుగా పోలవరం కెనాల్ కోసం వచ్చాను ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఈ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేసి అనకాపల్లి జిల్లా గాని ఈ ప్రాంతం అంతా కూడా బ్రహ్మాండంగా అభివృద్ది అయ్యే పరిస్థితి వస్తుంది ఒక్క అనకాపల్లి జిల్లాలో రెండు లక్షల ఎనభై వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది త్రాగునీటి సమస్య పూర్తిగా పరిష్కారం చేసే పరిస్థితి వస్తుంది మీరు ఒక్కసారి చూస్తే నేను ఆ రోజు పండు చేసిన ఐదేళ్ల గురిపో ఎక్కడుందో అక్కడే ఉన్నాయి ఏ దొంగలో అక్కడే ఉంది ఏం తను ఒక్క ఇటుకేమన్నా పని చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమన్నా ఎక్కడైనా ఒక తట్ట మట్టి శారాన్ని అడుగుతున్నా వీళ్ళు చేసింది గోతులు దూశారు గుంతలు తీశారు బాగు చేయలేదు కానీ గుంతలు తీసే పరిస్థితికి వచ్చారు ఈ రోజు మీరందరూ ఆలోచిస్తే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి లెఫ్ట్ మెయిన్ కెనాల్ రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు రావాలి ఇప్పుడే దీనిపైన మీరు ఒకసారి చూస్తే పోలవరం నేను డెబ్బై రెండు శాతం ఆ రోజు పూర్తి చేస్తే ఈ దుర్మార్గులు వచ్చి డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేసిన డ్యా సంబాలు పూర్తయితే దాన్ని గోదావరిలో కలిపేశారు కాల్ఫర్ డ్యాములు డ్యామేజ్ అయినాయి రెండు వేల ఇరవై ఒకటి జూన్కు నీళ్ళు కావలసిన పోలవరం ఇప్పుడు ఎప్పుడు వస్తుందో చెప్పలేని పరిస్థితి తీసుకువచ్చారు ఏదేమైనా పోలవరం ఈ రాష్ట్రానికి ఒక వరం ఉత్తరాంధ్ర సుజుల శ్రవంతి పూర్తి చేసుకుని పోలవరం ద్వారా గోదావరి నీళ్ళని తెచ్చుకోగలిగితే ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది కరువు అనే సమస్య ఉండదు అందుకనే రోజు ఇక్కడికి వస్తానని ఉంటే ఆలోచించాం పురుషోత్తపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం ఇంకో పక్కన అక్కడనే పుష్కల లిఫ్ట్ కూడా ఉంది రెండు లిఫ్ట్లు చూసి పోలీస్ పోలీస్ అరవలసిన పని లేదు ఆ లీడర్స్ బట్టి నాకు నిలబడుకుంటారు మీరు అనవసరం గొడవ చేయించండి మనకు ముందు పార్టీ వాళ్ళే ఉండేవాళ్ళం ఇప్పుడు అదనంగా గవర్నమెంట్ కూడా పోలీసులు కూడా ఉంటారు మన లీడర్స్ జాగ్రత్తగా ఆర్గనైజ్ చేసుకోండి ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు చూశాను నా ఆలోచన ఏంటంటే గోదావరి నీళ్లు అనకాపల్లి జిల్లాకు రావాలి గోదావరి నీళ్లు వస్తున్నాయి కానీ విశాఖపట్నం పూర్తిగా తాగేదానికి కానీ పొలాలకు గానీ నీళ్ళిచ్చే పరిస్థితి రావాలి అందుకే ఈ రోజు కూడా పోలవరం పూర్తి కావాలంటే ఒక సమయం పడుతుంది కానీ అది పూర్తయ్యే లోపల పురుషోత్తపట్నం పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఒక రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చే అవకాశం ఉంది అందుకే దీనికి ప్రాధాన్యత ఇస్తాం ఇక్కడైతే నేను చూశాను ఈ అందర్పాస్ కూడా వేయాలి ఈ రెండు కూడా వార్ ఫుట్టింగ్ మీద ఈ రోజే టెండర్ల నుంచి పూర్తి చేసే బాధ్యత ఇంజనీర్లకు అప్పనిప్పుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంక కాలయాపం లేదు ఇమ్మీడియట్ గా చేయాలి అదే మరిగా వచ్చిన డబ్బులు అక్కడక్కడ అరాకొరా ఖర్చు పెడితే పనులు పూర్తి కావాలంటే చాలా సమయం పడుతుంది అందుకని ఒక ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది తొంభై మూడు కిలోమీటర్స్ వరకు పూర్తి చేసుకుంటే దీనివల్ల దగ్గర దగ్గర ఒక లక్ష ఎకరాలకు ఈ అనకాపన్లు నిందించే అవకాశం వస్తుంది ఇప్పుడే ప్రారంభించమంటున్నా ఎంత వీలైతే ఎంత తొందరలో పూర్తి చేసి ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర సుజల శ్రమంకి ద్వారా ఉత్తరాంధ్ర నీకు రుణం తెచ్చుకుంటాం అది పూర్తి చేసిన తర్వాత ఫర్దర్ గా ముందుకు చేసే పోతాం ఇప్పుడు మనకుండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉపయోగించుకుని ఎక్కడికక్కడ నియమించుకుంటూ అక్కడి నుంచి ఇంకా ముందుకు పోతే మెరుగైన ఫలితాలు వస్తాయి రోజు నేను ఇన్ని చూశాను క్షేత్రస్థాయిలో ఇన్స్పెక్షన్ చేశాను రేపు అధికారులందరూ కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేయమంటున్నా యాక్షన్ ప్లాన్ తయారు చేసిన తర్వాత ఏమేం చేయాలని దాన్ని ప్రకారం చేస్తామని తెలియజేస్తున్నా ఈ ప్రాజెక్టు పూర్తయితే రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లకు పూర్తి చేయాలి మన ఈస్ట్ గోదావరికి విశాఖపట్నానికి త్రాగునీరు సాగునీరు రెండో వస్తాయి దగ్గర దగ్గర నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చే అవకాశం ఉంది ఇరవై మూడు టీఎంసీ నీళ్లతో దగ్గర దగ్గర మీరు చూస్తే ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున ప్రాధునీటి సమస్య కూడా విశాఖపట్నమే కాకుండా అనకాపల్లి జిల్లా పూర్తిగా ఇంటింటికి ఏదైతే మేము రక్షణ మేనిఫెస్టోలో పెట్టామో కొండ ద్వారా నిర్మిచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నా ఇవన్నీ కూడా చేయడం కోసం ఈరోజు నేను ఒకటే చెప్పాను దీన్ని మనం పూర్తి చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడే మేము చెప్పిన ఫిగర్స్ లో కూడా మన వాళ్ళు చెప్పింది ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే తొంభై మూడవ కిలోమీటర్ వరకు రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్లు ఇస్తాం ఇస్తాం రెండు లక్షల ఇరవై వేల ఎకరాలకు ఈ జిమ్మాను నీళ్లు ఇవ్వగలిగితే మా జమ్మ సార్థకమైనట్టు అవుతుంది అది కూడా మొదటి గుడకలు అక్కడి నుంచి తీస్తూకి తీసుకెళ్తాం ఈ ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి వంశధార వరకు వెళ్తుంది వంశధార గోదావరి కృష్ణ పెన్న నదుల అనుసంధానం చేసి ఈ రాష్ట్రంలో కరువు లేకుండా చేయాలనేది ఎన్డీఏ అభిష్టం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ విషయం కూడా చెప్పారు వాళ్ళకు కూడా హామీ ఇస్తున్నాను మూడు షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి ఆ మూడు షుగర్ ఫ్యాక్టరీలు కూడా పడకేసే పరిస్థితి వచ్చింది ఆ ప్రభుత్వం ఏ మాత్రం ఆలోచించలేదు దీనివల్ల కూడా ఇబ్బంది ఉన్నాయి నేను అందుకని ఈ మధ్యకాలంలో మనం చూస్తే షుగర్ ఫ్యాక్టరీస్ లో కూడా చక్కెర గుణాలు తగ్గిపోయాను ఎందుకంటే ప్రతి ఒక్కరికి బాడీనే షుగర్ ఫ్యాక్టరీగా తయారైపోయింది కాబట్టి చక్కెర గుణాలు తగ్గారు కానీ ఎథనాల్ తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది ఇది సస్టైనబిలిటీ ఉండాలి రైతులకు న్యాయం జరగాలి రైతుల భాగస్వామితో పనిచేయాలి అందుకని ఇకుండే పార్లమెంట్ మెంబర్ రమేష్ ని అదే మరి చెప్తున్నా గారిని ఇద్దరిని చెప్తున్నా ఇకుండే ఎమ్మెల్యేలు వర్కౌట్ చేయండి రైతులకు న్యాయం చేయడం ఎన్డీఏ ప్రభుత్వం యొక్క మొదటి కర్తవ్యం అది చేస్తాం అదే సమయంలో ప్రతి ఒక్కసారి మీరు మా షుగర్ ఫ్యాక్టరీ రైతు రైతుల అన్యాయం అయ్యాం ఉద్యోగస్తుల జీతాల్లో చెప్పే పరిస్థితి లేకుండా శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కారం చేయాలనుకుంటున్నాం అది చేసి చూపిస్తానని చెప్పి మీకు తెలియజేసుకుంటూ ఇంకా ఈ రోజు ఇక్కడే తిరుగుతున్నా ఇక్కడి నుంచి గోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్తున్నా మెట్రిక్ జోన్ కు వస్తున్నా ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా నా పర్యటన చూస్తే పోలవరం అయింది ఆ తర్వాత అమరావతి అయింది నా కోసిన కుప్పం పెన్షన్స్ పోయాను ఆ తర్వాత ఢిల్లీకి పోయి మన రాష్ట్రంలో మొత్తం దిగాల తీశాం అసలు డబ్బులు లేని పరిస్థితుంది ఆ డబ్బులు లేని పరిస్థితి నుంచి ఏ విధంగా అధిగమించాలను ప్రధానమంత్రి గారిని అందరినీ కలిశాను వారికి గురించి చెప్పాను నేను కష్టపడతా మళ్ళా సంపద సృష్టిస్తా ఆదాయాన్ని పెంచుతా పేదవాళ్లకు పంచుతాను ఎక్కడా నాకు అనుమానం లేదు కానీ ఈ రోజు వెసులుబాటు ఇవ్వాల్సిన బాధ్యత ఎన్డీఏ పైనంది మనందరం కలిసి చెప్పాం ప్రజలు మన యొక్క ఆలోచనని ప్రభావితమై బ్రహ్మాండమైన విజయం దేశంలో ఎక్కడా ఇవ్వని విజయాన్ని ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్ గా ప్రభుత్వం ప్రభుత్వచ్చారు ఇది ఒక చరిత్ర ఒక హిస్టారికల్ ఎలక్షన్ ఒక నియోజకవర్గంలో తొంభై ఐదు వేల ఓట్లు ఒక ఎమ్మెల్యే ఎంపీ కాదు తొంభై ఐదు వేలు తొంభై నాలుగు వేలు తొంభై వేలు ఈ విధంగా ఊర్లో ఉండే వాళ్ళందరూ ఏకపక్షంగా ఓట్లు వేశారు గెలిపించారు కానీ మీ రుణం తీర్చుకోవడం మా బాధ్యత అందుకే నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా ఓట్లేసాం మా పని అయిపోయింది ఇంట్లో పడుకుంటే మళ్ళా దొంగ మాటలు చెప్పే వాళ్ళ మాటలుంటే వాళ్ళ బజార్లో తిరగనిస్తే మళ్ళా మన బతికేమవుతుందో మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం అని నిన్నే చూస్తున్నా విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరు ఆలోచించలేదు మేము దాన్ని ఈ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం ఈ పనికిరాని పార్టీ అవుతుంది అబద్దాల పార్టీ ఆ పార్టీ అనే అబద్దాల ఫ్యాక్టరీ అని వాళ్ళ కడుపు అంతా కూడా అబద్ధాలు అంట పొట్ట నిండా అబద్దాలు తప్ప ఏం ఏమీ ఉండే వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడో వాళ్ళకి వచ్చిందంట నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి ఎన్నో సార్లు చెప్పా తెలుగు వారి ఆత్మగౌరవంతో ఆత్మగౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది ఆరు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణాత్యాగాలు చేసి ఆందోళన చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తా ఉన్నప్పుడు గారి గవర్నమెంట్ లో మేము గట్టిగా ఫైట్ చేసి ప్రైవేటైజ్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవాలం కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం ఈ చేతగానే అబద్దాలు చెప్పే వాళ్ళ మాటలు అందితే చాలా సమస్యలు వస్తాయి ఒక పక్క అబద్ధాలు చెప్పే వాళ్ళని ఎప్పటికప్పుడు ఖండింగ్ చేయాలి ఖండిస్తుని మళ్ళా వ్యవస్థలు చేయాలి చెప్పాలి అక్కడ వాస్తవాన్ని చూపితే మీకు పనులు చేయాలి ఓసారి మీరు కూడా అనుకుంటారు అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఏదో సానితుంది కుక్క పిల్లం తీసపోతాం గొర్రె పిల్లం తీసపోతా ఉంటే ప్రతి ఒక్కరు కనుక్కొని వాళ్ళందరూ యంత్రాలు ఇదేంటిది కుక్క పొలం చూసే పోతున్నా అంటే ఒకటి చెప్తే నేను తెలివైన వాళ్ళని అది దొరికితేల్లా అన్నాడు రెండో వాళ్ళు చెప్తే ఏ చూస్తూ చూసుకున్నాడు మళ్ళా నిర్ధారించుకుని ముందు పోయాడు మూడోసారి చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగో అంటే ఇది కుక్క పొలాన్ని పారేసి వెళ్ళిపోతాడు అది పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది కానీ కరోనా కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వెళ్ళి విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు వేయండి నేను వదిలిపెట్టే సమస్య ఉండదు ఏం భయపడవలసిన అవసరం లేదు మీ మనోహాలకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను పనిచేస్తాం నేను ఏదైతే హామీ సూపర్ సిక్స్ అవన్నీ చేపిస్తా అది చేయించడమే కాదు ప్రతి ఒక్క కుటుంబానికి నేను అండగా ఉంటా చేపించే బాధ్యత నాది ఇప్పటికే మీరు చూశారు ముప్పై రోజులు కూడా రాలేదు వచ్చిన వెంటనే నేను చెప్పిన ప్రకారం పింఛన్లు పెంచాం మూడు వేల రూపాయలు ఇంకే నాలుగు వేల రూపాయలు చేసి ఏప్రిల్ ఇస్తామని ఏడు వేల రూపాయలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం అది పేదవాళ్ళ పైనండే ప్రేమ ఇంట్లో పక్క మీరు ఒకసారి చూస్తే మా తమ్ముళ్లకు ఉద్యోగాలు లేవంటే మెగవార్డీఏ హామీ ఇచ్చాం మొదటి సంతకం పెడతానని చెప్పాను మొదటి సంతకం పెట్టాను క్యాబినెట్ మొదటి క్యాబినెట్లో లో పెట్టాను ఆమోదించి నోటిఫికేషన్ ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ మూడోది మీ భూములన్నీ కొట్టేయాలనుకున్నాడు కొట్టేయాలనుకుంటే నేను ఆ రోజు హామీ ఇచ్చాను మీరు ఏం భయపడద్దండి ఇది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కాదు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది జగన్ వేసిన పెద్ద స్కెచ్ ఇది దీన్ని ఇమీడియట్ గా కంట్రోల్ చేస్తాం రద్దు చేస్తానని చెప్పి రద్దు చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అన్నా క్యాంటీన్లు నూట ఎనభై క్యాంటీన్లు నూట ఎనభై మూడు ఉన్నాయి ఆగస్టు పదైదు నుంచి ప్రారంభిస్తాం పేదవాడికి అన్నం పెడతాం డికి అన్నం పెడితే సహించలేని మనస్తత్వం ఈ ఆయన పేరుని నేను చెప్పకూడదు ఇప్పుడు చెబితే చాలా చిన్నగా ఉంటుంది అలాంటి వ్యక్తి వీళ్ళంతా సైకో మా తండ్రి ఇంకా మరిచిపోలేదు మరిచిపోతే భయంకరం నేను మొన్న కూడా చెప్పా అందరితో మాట్లాడుతున్న ప్రపంచం అంతా అందరూ మీరంటే మాకు అభిమానం ఉంది మీ మీద నమ్మకం ఉంది మేము ఉంటున్నారు కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది మళ్ళీ అది లేస్తే ఏమవుతుంది కాబట్టి అది కూడా ఆలోచించమే చెప్పాను ఆ భూతానికి భూత వైద్యులు చూసుకుంటున్నారు శాశ్వతంగా ఆ భూతాన్ని వదిలించే బయట మా ప్రజానేకానికి అప్ప చాలా స్పష్టంగా చెప్తాను ఆ భూతాన్ని పూర్తిగా కంట్రోల్ చేసేది భూత వైద్యులు మీరే గుర్తుపెట్టుకోవాలి అది కంట్రోల్ చేసి ముందుకు పోదాం అదే సమయంలో మా తమ్ముళ్ళందరికీ ప్రజలందరికీ మీ ఆదాయం పెంచే మార్గం అదే నైపుణ్య అభివృద్ధి కోసం సెన్సస్ తయారు చేస్తున్నాం అందులో ఏ విధంగా మీ ఆదాయం పెరుగుతుంది యువతకు ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయి ప్రపంచం మొత్తం రాణించాలంటే ఎలాంటి నైపుణ్యం మీకు కావాలో అది పిచ్చే బాధ్యత మాది దానికి కూడా శ్రీకారం చుట్టామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అన్నింటి కంటే ముఖ్యంగా ఇసుక ఉచిత ఇసుక ఫ్రీ ఏ తమ్ముళ్ళు ఎన్నికల ముందు చెప్తాను ఫ్రీ ఇసుక ఇస్తాను ఉచిత ఇసుక ఇస్తాన్నాం మాట నిలబెట్టుకున్న పార్టీ ఎన్డీఏ పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మీరందరూ ఒక పక్క నా మీద కాని పవన్ కళ్యాణ్ గారి పని కాని నరేంద్ర మోడీ గారు చెప్పిన విషయాలు ఎన్డీఏ చెప్పిన విషయాలన్నీ కూడా మీరు నమ్మారు పూర్తిగా విశ్వసించారు మాకు బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించారు మేమందరం కూడా మీకు రుణపడున్నాం తప్పకుండా మీ రుణం తీర్చుకుంటాం ఎట్టి పరిస్థితుల ఆలోచన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేయాలనేది ఏకైక ధ్యేయం ఇప్పుడు ఎక్కడున్నా అందరికంటే ఏమైనా ఉన్నాం మన జీతాలు కూడా ఇవ్వలేము పెన్షన్లు ఇవ్వలేమంటే నేను ఒకటే చెప్పా ఏం చేస్తారో నాకు అనవసరం ఒకే రోజు పెన్షన్ ఇవ్వాలి అందరికి ఇవ్వాలని వాలంటీర్స్ ఉంటేనే సాధ్యం అని చెప్పిన పెద్ద మనుషులు బుద్ధి చెప్పాలని సచివాలయ సిబ్బందితో ఒకే రోజు ఇచ్చాం ఓకే అందుకని సచివాలయం సిబ్బందితో ఒకే రోజు పింఛన్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని జీతాలు ఇవ్వడం సాధ్యం కాదని ఒక పక్క పింఛన్లు ఇస్తూనే ఇంకో పక్క ఉద్యోగస్తులు కూడా జీతాలు ఇచ్చాం రెండు కూడా చేశామంటే అది పార్టీకి ఉండే కమిట్మెంట్ తప్పకుండా చేస్తాం మీరు కూడా ఒకటే చెప్తున్నా ఈ రోజు నేను ఉత్సాహం చూశాను ఊర్లు ఊర్లు కదిలిచ్చారు మనసు నిండా అభిమానమే ఎంత అభిమానం అంటే ఆ అభిమానాన్ని పూల వర్షం కురిపించి బ్రహ్మాండంగా మాకు స్వాగతం పలికారు నేను మిమ్మల్ని గోడలో ఒకటి మేము పనులు చేస్తాం మీరు ఆలోచించి అవి ఇన్ని ఏ విధంగా అమలు చేస్తున్నా చూసుకోండి నేను చెప్పేది మా నాయకులు చెప్పే మాటలు కూడా మీరు అనండి ఇన్ని మీరు సహకరించండి మీ యొక్క శ్రేయస్సే మా అభిమతం పని పనిచేస్తాం ఏ పని చేసినా ఈ రోడ్లన్నీ చూస్తున్నా ఏం చేయాలని నాకే అర్థం కావడంలా ఆ గొయ్యల్లో ఎవరు పూడ్చంలో ఎవరిని పూడ్చాలి ఆ గొయ్యల్లో ఆ గొయ్యలు పెట్టిన వాళ్ళు పూడ్చాలి కుటుంబం ఆ పరిస్థితులు ఉన్నాయి మొత్తం రాష్ట్రమే గుంతలైపోయింది మన బ్రతుకులే ఆగమైపోయినాయి కానీ ఈ రోజు మిమ్మల్ని చూస్తే మాత్రం నాకు అనిపిస్తుంది మొన్నటి వరకు నేను వస్తే దిక్కు బిక్కు అంటే వచ్చేవాళ్ళు ధైర్యంగా కూడా వచ్చేవాళ్ళు కాదు నేను ఏదైనా జోక్ కేసినా మీరు నమ్మేవాళ్ళు కాదు ఈ రోజు మీకు ఒక స్వాతంత్రం వచ్చినట్టు మీ మనసుని చూస్తా ఉంటే మీ ముఖాలు చూస్తా ఉంటే ఎక్కడికక్కడ ఉత్సాహంగా కనపడి వస్తున్నారు అంత ముందుకు నాకు జ్ఞాపకం ఉండేది సౌత్ నార్త్ కొరియాలో కిమ్ ఉంది ఆయన ఉన్నాడు అక్కడ నవ్వితే కొడతారు ఏడిస్తే కొడతారు మీ ఇంట్లో ఎవరైనా సరిపోతే ఏడిస్తే కొడతారు మీ ఇంట్లో ఏదైనా మంచి జరిగితే నవ్వితే కొడతారు అలాంటి జిమ్ ఇక్కడ ఉన్నాడు మనకు మొన్న వరకు అందరూ ఇబ్బందులు పడ్డాం కానీ ఈ రోజు మాత్రం మీకు రియల్ గా చెప్తున్నా ఫస్ట్ మీరందరూ కూడా వాక్స్ అందరే కాకుండా హ్యాపీగా ఉండడం కోసం భగవంతుడు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగించి మేము మీకు అండగా ఉంటాం చేస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ